Hi guys, welcome to my YouTube channel Harika Harsha vlogs. Thumbnail చూసారు కదా, మీకు వ్లాగ్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. నేను దేవునికి దీపం పెట్టే రోజు ఫైవ్ థర్టీకే నిద్ర లేస్తాను. ఇంకా లేట్గా లేస్తే ఇంకా పని కూడా లేట్గా అవుతుంటుంది. ఇంకా నాకు సెవెన్ థర్టీ లోపే దీపం పెడితేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా సిక్స్కి అట్లా లేస్తే ఇంకా మా టింకు కూడా అదే టైంకి లేస్తాడు కాబట్టి అసలు ఏ పని చేసుకొనివ్వడు. ఇంకా అప్పుడైతే నైన్ టెన్ అవుతుంది. ఇంకా అందుకని నేనైతే ఖచ్చితంగా ఫైవ్ థర్టీకే లేస్తాను దీపం పెట్టే రోజు. ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది దీపం పెట్టుకుని సాంగ్స్ దేవుని సాంగ్స్ పెట్టుకుంటుంటే. ఇంకా మా టింకు కూడా మంచిగా ఆడుకుంటాడు, వాని ఆట వాడే ఆడుకుంటాడు. ఇంకా లేదంటే అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా నిన్న నైట్ అయితే మా వదిన అన్నయ్య వచ్చారు. ఇంకా వదిన అయితే ఇంకా ఇంట్లో మాకు పాలు రావడానికి టైం పడుతుంది, ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది ఒక్కోసారి. ఇంకా మేమైతే ఒక టెన్ రూపీస్ పాల ప్యాకెట్ తీసుకొచ్చినాము. ఇంకా అప్పటిదాకా ఆగాలంటే ఆకలి అవుతుంది. ఇంకా వదిన అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఇంకా టీ అయితే పెడుతుంది. పిల్లలు అప్పటికి బ్రష్ చేసుకొని రెడీగా ఉర్రు, కానీ ఇంకా పాలు రాలేదు కదా. ఇంకా వాళ్ళు కూడా టీ టీ అంటూనే తిరుగుతున్నారు టీ చేస్తుంటే. ఇంకా ఇక వాళ్ళకు కూడా కొంచెం టీ పోయాలి తప్పదు. టీ పోసి ఒక టూ బిస్కెట్స్ ఇస్తే తింటారు. ఇంకా పాలు వచ్చే వరకు అయితే ఆగుతారు. చూడండి మా పిల్లలు టీ కోసం ఎలా చూస్తుర్రు. మార్నింగ్ టిఫిన్ ఉప్మా చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా నైట్ అయితే అన్నం కొంచెం కొంచెమే తిన్నారు అందరూ. ఇంకా చాలా అన్నం మిగిలిపోయింది. ఇంకా వదిన అయితే నిన్న వచ్చేటప్పుడు లెమన్స్ తీసుకొచ్చింది, చాలా ఒక టెన్ అట్లా తీసుకొచ్చింది. ఇంకా లెమన్ రైస్ చేస్తే అయిపోద్ది కదా అందరం తింటాము అని ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నాము. ఇంకా లెమన్ మా వదిన వాళ్ళకైతే ఇంకా ఇంటి దగ్గర లెమన్స్ రెండు చెట్లు ఉన్నాయి. ఇంకా మాకైతే వచ్చేటప్పుడు అలా లెమన్స్ తీసుకొస్తుంది. ఇంకా మా ఇంటి దగ్గర కూడా ఉంది, కానీ ఇంకా మాకైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మా చెట్టు కాస్తే కూడా ఇంకా మాకైతే ఫుల్ లెమన్స్ వస్తాయి. ఇంకా మా హరికి అయితే లెమన్ రైస్ అంటే చాలా ఇష్టము, డైలీ చేసినా తింటా అంటాడు. కానీ ఇంకా లెమన్స్ లేకనే ఇంకా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తే ఒక weekly two times three times ఖచ్చితంగా లెమన్ రైస్ చేస్తా. ఇంకా ఇక ఇప్పుడైతే ఒక టెన్ అట్లా తీసుకొచ్చింది. ఇంకా అవి చూసిండంటే ఇక ఒక టూ త్రీ డేస్ కంటిన్యూగా లెమన్ రైసే తింటా అంటాడు. ఇంకా వదిన అయితే రైస్ చేయడం స్టార్ట్ చేసింది.
ఇంకా లెమన్ రైస్ అయితే ఇంకా పోపు కూడా అయిపోయింది. ఇంకా అది చూస్తుంటేనే ఊరిలు వస్తున్నాయి. దాంట్లో ఎన్ని పప్పులు <laughs> ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంది రైస్ మాత్రము. ఇంకా అసలు నాకే సరిపోలేదు లాస్ట్కి ఆ రైస్, నేనే కొంచెం తిన్నా. మా వదిన అయితే లెమన్ రైస్ చాలా బాగా చేసింది. ఇంకా మా హరి అయితే అన్నాడు, అక్క చూడు ఎంత మంచిగా చేసిందో, నెక్స్ట్ టైం నువ్వు అట్లా వేయాలి అన్నాడు. సో ఇంకా వదిన అయితే చాలా బాగా చేస్తుంది ఫుడ్. మా ఇంటికి వచ్చినప్పుడు అయితే చాలా టైమ్స్ వదిననే చేస్తుంది. ఏ ఫుడ్ అయినా, చికెన్ అయినా ఉప్మా అయినా కొన్ని కొన్ని ఎక్కువ వదిననే చేస్తుంది. సో ఇంకా కర్రీ కూడా వెంటనే చేయడం స్టార్ట్ చేసినాము, చికెన్ కర్రీ. ఇంకా కర్రీ అయితే నేనే చేస్తా అని అయితే స్టార్ట్ చేసిన కర్రీ చేయడము. ఇంకా మధ్యాహ్నం అయితే మళ్ళీ ఇంకా టెన్ లెవెన్ అయిందంటే ఇక పిల్లలు ఒకరొకరికి స్నానాలు చేపించి పడుకోబెట్టడం స్టార్ట్ చేస్తాము. ఇక మళ్ళీ పిల్లలు పడుకురంటే ఇక అసలు ఏ పని చేయరాదు. ఒకరు లేస్తే ఒకరు పడుకోరు, ఒకరు పడుకుంటే ఒకరు లేస్తారు, ఇక అదే సరిపోతుంది. ఇంకా కర్రీ చేసి పక్కకు పెడితే అయిపోద్ది కదా అని అయితే ఇంకా కర్రీ చేయడం కూడా స్టార్ట్ చేసినాము వెంటనే.
సో మేమైతే ఎప్పుడు చికెన్ తెచ్చినా ఇంకా బగారా రైస్ అయితే కంపల్సరీ చేసుకునేది. కానీ ఇంకా ఈసారి అయితే చేయలేదు. అన్నయ్య అంత ఎక్కువ తినడు బగారా రైస్. ఇక సరేలే అని ఇంకా నార్మల్గానే వైట్ రైస్ చేసుకొని ఇంకా చికెన్ కర్రీ. ఇంకా చికెన్ కర్రీ కూడా ఎప్పుడైనా మేము చికెన్లోనే మసాలా, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ కలిపి పెట్టుకొని ఇంకా డైరెక్ట్ పోపులో చికెన్ కర్రీ చేసేది. ఇంకా ఈసారి ఇంకా అట్లా ఏం చేయలేదు, డైరెక్ట్ చికెన్ కర్రీ పోపుకి వేసేసినాము. ఇంకా కర్రీ అయ్యేసరికి అయితే ఇంకా పిల్లలకైతే లెమన్ రైస్ తినిపించి స్నానాలు చేయించి పడుకోబెట్టేసాము. ఇంకా పిల్లలు పడుకొని లేచేసరికి అయితే ఇంకా మేము కూడా స్నానాలు చేసి తినడం కూడా అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఇంకా డైలీ ఇంట్లోనే ఉంచుతున్నాం కదా, కొద్దిసేపు అయితే బయటికి తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంకా మా మా ఇంటి ముందే పార్కు ఉంటుంది. ఇంకా సాయంత్రం కొద్దిసేపు పిల్లల్ని అట్లా పార్కు తీసుకెళ్దామని అయితే ఇంకా అనుకున్నాము. ఇంకా మా చిన్నల్లునికైతే జుట్టు ఇంకా తీయలేదు. ఇంకా చిన్నల్లునికైతే డైలీ జుట్టు వేస్తుంది. ఇక పార్కు పోదాం జుట్టు వేసుకో అంటే ఇంకా పాపం మస్తు ఏడుస్తుండు వద్దు అని. ఇంకా మా టింకేమో ఏమేమో వేస్తూ ఉండు అక్కడ నిల్చొని ఆయిల్ డబ్బా అందుకోవడానికి.
సో ఇంకా సాయంత్రం ఫోర్కి అట్లా అయితే పార్క్కి వెళ్ళినాము. వెళ్ళినాక ఒక ఐదు నిమిషాలు మా మాట విన్నరేమో అంతే. ఇంకా తర్వాత మాత్రం ఎవరి ఇష్టం వచ్చిన ఆటలు వాళ్ళు ఆడుకున్నారు. మొత్తం గట్ల పడుకున్నారు, లేచిర్రు. అస్సలు మళ్ళీ ఇంకోసారి పార్క్ తీసుకురావద్దురా అన్నట్టు ఆడుకుర్రు. సో చిన్న గేమ్స్, పెద్ద గేమ్స్, ఆడొచ్చిన ఆడరాకున్న ప్రతి ఒక్కటి వదిలిపెట్టకుండా ఆడుకుర్రు. కానీ మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వాడితోటి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Okay, bye.